హాయ్, RBR Palle Ruchulu subscribers అందరికీ మన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి స్పెషల్గా ఈరోజు చక్కెర పొంగల్ చేస్తున్నాము. అందుకు గాను నేను ఈ గ్లాస్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని అర్ధ గంటకు ముందు ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉత్తి బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా బెల్లము, కొద్దిగా చక్కెర వేసుకుంటున్నాను. ఇలాచి పౌడర్ని చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ద్రాక్ష, గోడంబి మాత్రం తీసుకున్నాను. ఇది పచ్చకర్పూరం కొద్దిగా వేసుకోవాలి. ఇది ఇందులోకే కొద్దిగా నెయ్యి. మన చక్కెర పొంగల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. మా గెస్ట్ వచ్చినాడు ఈరోజు తిరుపతి నుంచి. మా మనుముడు అటువాడ, మా మనుముడు పూర్వాంశ్ వచ్చినాడు. స్పెషల్ మాది ఈరోజు సంక్రాంతి స్పెషల్ చక్కెర పొంగల్ తయారు చేస్తున్నాం. ముందుగా మనం అర్ధ గంటకు ముందు నానబెట్టుకున్న బియ్యంని, పెసరపప్పుని మనం ఏ కప్పులో తీసుకున్నామో ఆ కప్పులో 3 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. మరొక పక్క స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం పాన్ పెట్టుకొని ఇందులో 4 స్పూన్లు నెయ్యి వేసుకొని గోడంబి, ద్రాక్షని ఇట్లా దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం మెత్తగా ఉడికించుకోవాలి మన పెసరపప్పుని, బియ్యాన్ని. ముందుగా మనం తురిమి పెట్టుకున్న బెల్లం కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం చక్కెర కూడా వేసుకోవాలి. వీటన్నిటిని అలాగే మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. ఈ మాత్రం ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. బెల్లం పక్కన కరిగించి కూడా వేసుకుంటారు. మేమైతే ఇలాగే బియ్యంలోకి వేసుకొని కలుపుకుంటున్నాం. ఈ మాత్రం బాగా కలుపుకోవాలి. చక్కెర, ఇలాచిని పౌడర్ చేసుకున్న పౌడర్ని కూడా ఇందులో కలుపుకోవాలి. ఈ ఇలాచి పౌడర్ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ యాడ్ అవుతుంది, తినేదానికి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం పౌడర్ని కూడా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ముందుగా నెయ్యిలో వేయించుకున్న గోడంబిని, ద్రాక్షని నెయ్యితో సహా ఇందులో ఉంచి వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మాత్రం నెయ్యి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మన చక్కెర పొంగలి బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం నెయ్యి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగల్లోకి ఈ మాత్రం పచ్చకర్పూరం కొద్దిగా వేసుకోవాలి. దీన్ని పులిమేసి వేసుకుంటే స్మెల్, మంచి స్మెల్ యాడ్ అవుతుంది. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మన గుళ్ళో పొంగలి మా చక్కెర పొంగలి మాదిరి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చక్కెర పొంగల్ రెడీ. సంక్రాంతి స్పెషల్ చక్కెర పొంగల్ రెడీ. మీరు ఎప్పుడు చక్కెర పొంగల్ చేసినా నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే తినేదానికి మనకి చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి మాత్రం ఎక్కువగా వేసుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకొని నెయ్యి వేసుకొని పెట్టుకోవాలి.
మన వేడి వేడి చక్కెర పొంగల్ రెడీ అయింది. ఈ మాత్రం మీరు కూడా చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. సూపర్, వేరే లెవెల్. చక్కెర, బెల్లము, మనం వేసుకున్న నెయ్యి, గోడంబి, ద్రాక్ష అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. మనం లాస్ట్లో వేసుకున్న ఆ పచ్చకర్పూరం ఫ్లేవర్ బాగుంది. మీరు కూడా ఎప్పుడు చక్కెర పొంగల్ చేయాలనుకున్నా లాస్ట్లో చివరిగా దించుకునేటప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం నలిపేసుకోండి, దాని స్మెల్ బాగుంటుంది, తినేదానికి చాలా రుచిగా ఉంది. మన ఈ చక్కెర పొంగలి మాత్రం సూపరు సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా, అంత తీపుగా, అంత చాలా రుచిగా కుదిరింది. చూశారుగా ఇప్పుడు నేను ఈ చక్కెర పొంగల్ని ఏ విధంగా తయారు చేశానో, ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.